So hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మరి బంగారం ప్రియులకు శుభవార్త, గంటల వ్యవధిలోనే బంగారం ధరలు స్వల్పంగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. మరి ఈరోజు ఎంత ఉన్నాయనేది తెలుసుకుందాం. ఈరోజు ముందుగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర చూసుకున్నట్లయితే ఉదయం ఒక లక్ష అరవై రెండు వేల ఏడు వందల పది రూపాయలు ఉండగా సాయంత్రం వరకు ఏడు వందల అరవై రూపాయలు తగ్గి ఒక లక్ష అరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద చేరింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈరోజు ఉదయం ఏడు గంటలు పతనమై ఇప్పుడు ఒక లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద పలుకుతుంది. అటు కేజీ వెండి ధర కూడా తెలుసుకుందాం. ఈరోజు కిలో వెండి ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలు అయితే కొనసాగుతున్నాయి. మరి బంగారం ధర గత కొన్ని రోజుల నుంచి ఆల్ టైమ్ రికార్డ్ అయితే సృష్టించింది. ఇంటర్నేషనల్ మార్కెట్లో చరిత్రలో తొలిసారిగా బంగారం ఎక్కువ ధర అయితే నమోదైంది. మరి ఈ పెరుగుదల ఇండియాలో సహా ఇతర మార్కెట్ల పైన కూడా ప్రభావం అయితే చూపింది. సో ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.